మార్చు.
అడ్వాన్స్ చేస్తున్నారు. అందరినీ కవర్ చేసుకుని పోయేసరికి అసలు సమయం సరిపోవట్లేదు. మార్నింగ్ ఒక ట్రిప్, ఈవినింగ్ ఒక ట్రిప్ చూసుకున్నా కూడా సరిపోతుంది. ఎండకు అసలు వాసిపోతుంది, ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతుంది. చేసేది కష్టం. అట్లా ఉంది రైతులకు మా పరిస్థితి. అయినా సరే మేము ప్రజలకి మా వంతు సపోర్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో మేము సర్వే చేస్తున్నాం.
హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ నరేష్. ఈరోజు మనం AP లింగోటం దగ్గర పిచ్చయ్య అనే వారి ల్యాండ్లో సర్వే చేస్తున్నాం బుగర్భ జల అన్వేషణ. ఎండ మాత్రం టెంపరేచర్ ఘోరంగా ఉన్నాయి, వన్ థర్టీ అవుతుంది. నా జలుబు అయి తలకాయ వస్తుంది, నా గొంతు కూడా మారిపోయింది. సో ఈరోజు దగ్గర ఎన్ని బోర్లు వేసారండి మీరు పిచ్చయ్య గారు?
పదిహేను వేసినాం.
పదిహేను బోర్లు వేసారు. ఈ పదిహేను బోర్లు వేసారు. దాంట్లో కొన్ని ఒకటో అటో రెండు కొంచెం కొన్ని వాటర్ వస్తున్నాయి. సో వాటర్ సరిపోవడం లేదు. సో మనల్ని పిలవడం జరిగింది. ఇక్కడ మనం వాటర్ ఉండేలా చెక్ చేస్తాం. చెక్ చేసిన తర్వాత మన దగ్గర ఇంతకుముందు చూసినట్టు త్రీ డీ లొకేటరు, పీక్యూడబ్ల్యూటీ, ఇంకా వీటితో పాటు మన దగ్గర అడ్వాన్స్ టెక్నాలజీ సాఫ్ట్వేర్స్ ఉన్నాయి కాబట్టి భూమి లోపల ఎంత లోపల గ్యాప్లు ఉన్నాయి, ఎన్ని గ్యాప్లు ఉన్నాయి, వాటిలో వాటర్ ఉన్నాయా లేవా అని ఎన్ని ఇంచులు రావచ్చు అని చెప్పడం జరుగుతుంది. మీరు కూడా మీ ల్యాండ్లో వాటర్ ఉన్నాయో లేవో తెలుసుకోవాలనుకుంటే మా నెంబర్ తెలుసు కదా, nine eight double six seven five two five zero seven. Thank you, నమస్తే.